హలో అండి అందరికీ, welcome back to our channel. ఇవేంటో తెలిస్తే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే పీతలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. నేను యూట్యూబ్ పెట్టి ఇప్పటికీ 2 మంత్స్ అవుతుందండి. నేను ఎలాంటి సక్సెస్ అయితే కోరుకొని నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. నేను జస్ట్ టైం పాస్ కోసం అయితే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. రీచ్ వస్తే ఓకే, రీచ్ రాకపోయినా ఓకేనండి. నేను ఏదైనా పాజిటివ్గా తీసుకుంటాను. అండ్ వీడియో విషయంలోకి వస్తే నేను పీతల కర్రీ ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను. చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. పీతలు ఫ్రెష్ పీతలు వస్తే నేను ఆపి తీసుకున్నాను. ఇవి నా ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ అనమాట. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను ఈ క్రేవింగ్స్ అయితే తీర్చుకుంటున్నాను. ఇంక ఫ్రెష్ పీతలు అయితే వస్తే ఆపి మంచిగా అన్నీ క్లీన్ చేసి ఇచ్చారు ఆమె. ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఉప్పు వేసుకొని మంచిగా వాటర్ వేసుకొని కడుక్కున్న తర్వాత కలిపేసి కర్రీ చేస్తున్నాను. ఎంతో సింపుల్ అండ్ 5 మినిట్స్లో క్విక్గా అయిపోతుంది. సో ఫస్ట్ అయితే కొంచెం పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, టమాటో పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, కొంచెం చింతపండు పులుసు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని, నూనె కూడా వేసుకొని, కొంచెం అంతా వాటర్ వేసుకొని మొత్తం కలిపేసి పొయ్యి మీద పెట్టడమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, ధనియాల పొడి కూడా వేసుకొని, మరుగుతుంది కదా వాటర్లో, అప్పుడు ధనియాల పొడి వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. నేను మరిగేటప్పుడే వేసేసాను ముందే, అలా అయినా బాగానే ఉంటుంది. ఇంకంతే, ఇంక అయిపోయింది, ఇంకేం లేదు దాంట్లో చేయటానికి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేయచ్చు పీతల కర్రీ. ఓ కష్టపడ అవసరం లేదు. కానీ ఏంటంటే నాకు ఈ పీతలు ఎలా తినాలో కూడా తెలియదు, కానీ ప్రిపేర్ చేశాను. బట్ టేస్ట్ అయితే ఓకే, బాగుంది, చాలా నచ్చింది నాకైతే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.